ఈ కార్యక్రమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి అన్న జనగామ కాంగ్రెస్ పార్టీ ఆత్మ అయినటువంటి మాజీ ఎమ్మెల్యే మనందరి అభిమాన నాయకుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్నకు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువ కిషోరాలందరికీ పోరాటం అంటే ఏందో పోరాడుతూ నేర్పినటువంటి సోదరుడు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారికి, అలాగే పిసిసి సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారికి, warangal, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా జనగామకు కోఆర్డినేటర్గా అధిష్టానం నియమించింది మన అక్క భవానీ రెడ్డి గారిని, అలాగే భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పద్మక్క గారిని, సీనియర్ కాంగ్రెస్ నాయకులు రాజమౌళి గారిని, అలాగే మద్దూరు జెడ్పీటీసీ కొండారెడ్డి గారిని, అలాగే జనగామ జెడ్పీటీసీ దీపికా మహేందర్ రెడ్డి గారు, అలాగే మున్సిపల్ ఫ్లోర్ లీడర్ వంగాల కళ్యాణ్ మల్లారెడ్డి గారు, యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు శివరాజ్ యాదవ్, ఎటువంటి శివరాజ్ శివరాజ్ యాదవ్ గారు, ఎన్ఎస్యూఐ జిల్లా అధ్యక్షులు అభిగౌడ్ గారు, మహిళా అధ్యక్షురాలు బడిక ఇందిరా గారు, పట్టణ మహిళా కాంగ్రెస్ జంకల అనిత గారు, మండల కౌన్సిలర్లు, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ శాఖ మండల పార్టీ అధ్యక్షులు మరియు సర్పంచులు, ఉప సర్పంచులు, ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మీడియా మిత్రులు, పట్టభద్రులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. జనగామ జిల్లా జనగామ ప్రజల్ని చెర్లకేం తీసి బాయిలేసినట్టు అయిపోయింది. ఇదివరకున్న ముంతిరెడ్డితోనే కొట్లాడి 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 ఆ పీడ పోవాలనుకుంటే వీడే అడంగులు దిగిండు. ఎవరైనా ఇలా పట్టభద్రుల ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది అన్న ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక? ఈయన చేయవచ్చిన కదా. ఆడ పట్టభద్రుల ఆశయాలు నెరవేర్చి వాళ్ళ తరఫున మాట్లాడి కొట్లాడతాడని చెప్పి పల్లా రాజేశ్వర రెడ్డిని గెలిపిస్తే మూడే మూడేళ్లకు ఈ పదవి నాతో కాదని రోడ్డు మీద తెచ్చిపెట్టి వెళ్ళిపోయి మళ్ళీ ఇంటికి వచ్చిండు. గత పెద్దది ఇస్తేనే చేయనోడు ఇక జనగామలో మీ అందరి కష్టాలు తీరుస్తారంటే మనం నమ్మాలి. ఎట్లా గెలుస్తాడు ఎప్పుడైనా పల్లా రాజేశ్వర రెడ్డి? ఆయనకు పేరైతే మంచి అత్యతను పెట్టిండు మా ప్రతాపన, దొంగోట్ల ఎమ్మెల్యే అని. దొంగోట్ల ఎమ్మెల్యే, సేమ్ దొంగ ఓట్ల ఎమ్మెల్సీ ఇదివరకు కూడా. అప్పుడు పదిహేను వేల దొంగ ఓట్లు, బోగస్ ఓట్లు పట్టి డైరెక్ట్ గా ఇచ్చినాం. ఒకేసారి మా టీం రాష్ట్ర వ్యాప్తంగా స్టింగ్ ఆపరేషన్ చేసి పట్టుకుపోయి ఒకే రోజులో ఇస్తే అయినా కూడా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కేసీఆర్ మేనేజ్ చేసి దొంగ ఓట్లు వేపిస్తే ఆరు వేల తేడాతో ఓడిపోవడం జరిగింది. ఇలా ప్రతాపన్న పని కూడా గదే అయింది. నేను అనుకుంటూనే ఉన్నా, వీడు ప్రజాస్వామ్యయుతంగా గెలవడన్నా, వీడు గొంగడి కప్పుకొని వచ్చి కత్తితో పొడిచిపోయే రకమే పల్లా రాజేశ్వర రెడ్డి, జాగ్రత్త నేను చెప్తానే ఉన్నా. అదే చేసిండు, అదే చేసిండు కథ. పల్లా రాజేశ్వర రెడ్డి ఆయన కావాల్సింది పుట్టిన మంత్రిని అయితే అని వచ్చిండు వీడికి, మంత్రిని అయితా అని చెప్పి పాప ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి తన్ని అవతలకి వెళ్ళగొట్టి ఆయన ఎడిపోయిండు పత్తలేడు. ఉన్నాడా? పల్లా రాజేశ్వర రెడ్డి కన్ను పడితే సొంత పార్టీోడు మాయమైనట్టే మీ భూములు, మీ జాగాలు, మీ కథ ఇవన్నీ మాయమైతాయి. ప్రతాపాన్ని ఉంది కాబట్టి ఉంటున్నాయి. ఒక విషయం అయితే చెప్తా ఉన్నా సోదరులారా, ఆని ముత్యం లాంటి బిడ్డ, తెలంగాణ నికార్సైన ఉద్యమకారుడు ప్రతాపన్నను మనం పూర్తి స్థాయిలో గెలిపించుకోలేకపోయాం. ఏ ప్రతాపన్ననైతే దొంగ ఓట్ల ద్వారా ఓడించిన పల్లా రాజేశ్వర రెడ్డి, నీవు వదిలిపెట్టిన ఎమ్మెల్సీ చిత్తు చిత్తుగా ప్రతాపన్నతో ఓడగొట్టిపిస్తా ఉన్నాం రేపు పొద్దుగాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో. పన్నెండు వేల ఆరు వందల ఓట్లు ఈ Jangaon నియోజకవర్గంలో పట్టభద్రుల ఓట్లున్నాయి అన్నా. పన్నెండు వేల ఆరు వందల ఓట్లలో పన్నెండు వేల ఓట్లు నువ్వు ఎట్టి పరిస్థితిలో మన కాంగ్రెస్ పార్టీ పక్షాన మొదటి ప్రాధాన్యత ఓటేయాలని చెప్పి మీ Jangaon నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను.
తప్పకుండా తప్పకుండా
గట్టిగా చెప్పు.
తప్పకుండా వేస్తాం అందరం. పన్నె పన్నెండు వేల ఆరు వందల యాభై ఓట్లకు పన్నెండు వేలకు తగ్గకుండా మనం ఓట్లు వేయాలి. పోలింగ్ అయిన తర్వాత మనం సాయంత్రం చూపించాలి పన్నెండు వేల ఓట్లు. తప్పకుండా పన్నెండు వేల ఓట్లు పడతాయి. అన్ని పన్నెండు వేలకు పన్నెండు వేలు కూడా మీకే ఓట్లు పడతాయి.
సోదరులారా, ఇక్కడ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్న టెక్నికల్ గా ఓడిపోవచ్చు, కానీ Jangaon ప్రజలకైతే ఒరిజినల్ ఎమ్మెల్యే ఈయననే ఇప్పుడు. కాబట్టి శాసనసభ్యుడిగా మనం గుర్తిస్తా ఉన్నాం కాబట్టి ఆ అన్న చెప్పిందే శాసనం. పన్నెండు వేల ఓట్లకు తగ్గకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఇక్కడి నుంచి పంపిస్తే పల్లా రాజేశ్వర రెడ్డి ముఖం గింతంత కావాలి కదా పొద్దుగాల. ఆ రకంగా పనిచేయాల్సిందిగా మీ అందరు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. సోదరులారా, ఎందుకు అవసరం ఇదే Jangaon జిల్లాకు ఇదే ప్రతాప్ రెడ్డి అన్న వీళ్ళంతా కలిసి తపాసుపల్లి రిజర్వాయర్ తెచ్చి ఇక్కడ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తే ఈ పల్లా రాజేశ్వర రెడ్డి హరీష్ రావుతో సోపతి పట్టి వెనుకకు వెనుకకు గుట్టలు తవ్వి సిద్దిపేటకు ఎత్తుకొని పోయిరు నీళ్లు. అవునా కాదా?
మరి Jangaon నోట్లే మట్టి కొట్టినటువంటి వీళ్లకు కనీసం ఓటు అడిగే అర్హత ఉందా నేను అడుగుతా ఉన్నా. వీళ్ళు కొమరేల్లి మల్లన్నను మోసం చేసిన వాళ్ళు, కొండపోచమ్మను మోసం చేసిన వాళ్ళు, వీళ్ళు దేవుళ్ళను కూడా మోసం చేసారు కాబట్టి టిఆర్ఎస్ పార్టీ సర్వనాశనం అయిపోతుంది. మొత్తం అయిపోయిందిగా. నాలుగు తారీఖు తర్వాత రాముడెవడో రాకాసుడెవడో వీళ్ళు ఎటు పోతారో ఎవరికి తెలియదు. ఇక చెట్టుకోడు పిట్టుకోడు పోతాడు. పల్లా రాజేశ్వర రెడ్డి అయితే ఈ ఐదేళ్ల కాలం దాకా ఉంటాడా జైల్లో ఉంటాడా మరి నాకు తెలియదు, కానీ మంచిగానే ఉన్నాయి ఆయన లలిత కళలన్నీ. మొన్ననే పోచారం కాడ ల్యాండ్ గ్రాబింగ్ కేసు అయింది, భూ కబ్జా పెట్టిందని. ఏ మాట ఎందుకంటావు, ఆయన బిరుదిచ్చిన అయిపోయా దొంగోట్ల ఎమ్మెల్యే అని. ఇక మళ్ళా కొత్తది ఎందుకు? ఇక Jangaon ఎవరు ఎవరు ఎవరా అంటే దొంగోట్ల రాజేశ్వర రెడ్డి అని చెప్పాలి, దొంగోట్ల రాజేశ్వర రెడ్డి అని చెప్పాలి. రైట్ మిత్రులారా, ఇది పల్లా రాజేశ్వర రెడ్డి సృష్టించినటువంటి ఉప ఎన్నిక. రేపు పొద్దుగాలు వచ్చి ఏ పట్టభద్రులన్న ఓటు అడిగితే ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చిందో ఫస్ట్ చెప్పాలని అడగాలి. ఏ టిఆర్ఎస్ పార్టీ నాయకులన్నా ఓటు అడిగితే ఈ ఉప ఎన్నిక ఈ తట్ట ఎమ్మెల్సీ తట్ట నడిమిట్లు ఎందుకు ఇడిచిపెట్టిపోయినామని అడగాలి మనం. సోదరులారా, ఇక కాంగ్రెస్ పార్టీ ఈ ఉమ్మడి warangal, నల్గొండ, ఖమ్మం మిత్రుడు బల్మూరు వెంకట్ ఇప్పుడే చెప్పిండు, ఈ స్థానంలో ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు గెలవలేదు. కానీ ఈసారి కనీసం లక్ష ఓట్ల మెజార్టీతోని ఆ తల్లి సోనియా గాంధీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సోదరులారా. మొదటి ప్రాధాన్యత ఓటే, ఇక రెండోది లెక్కనే లేదు, ఇక రెండో తెరవే పోకురి. టెన్షన్గా బ్యాలెట్ పేపర్ ఏంటో భయ భవానక్క, ఈ బ్యాలెట్ పేపర్లో ఈ బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ రెండు మనది. ఇలా పార్టీ గుర్తుండది, ఓన్లీ పేరే ఉంటది. పేరు ఏమని ఉంటది? teenmar mallanna అని ఉంటది. teenmar mallanna అని పేరు ఉంటది. దాని పక్క పండి డబ్బాలో ఒకటి నెంబర్ వేపియాలి అంతే. దాని పక్క పండి డబ్బాలో ఒకటి నెంబర్ వేపిస్తే ఆ ఓటు చక్కగా మీ తమ్ముడు తీన్మార్ మల్లన్నకు పోతుంది, మీ అన్న ప్రతాప్ అన్నకు పోతుంది, అటు రేవంత్ రెడ్డి గారికి పోతుంది, అటు రాహుల్ గాంధీ గారికి పోతుంది ఈ ఓటు. దయచేసి ఒకటే ఏపీ, రెండో ఆప్షన్ ఇక మనకు అవసరం లేదు. సోదరులారా, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి పట్టభద్రుని పోయి కలవండి. ఈ రెండు మూడు రోజుల్లో మీ గ్రామాల్లో ఉన్నటువంటి పట్టభద్రులు ఎంతమంది, ఎక్కడెవరున్నారు, ఈ లిస్ట్ అంతా మీకు భవానక్క గారు, కోఆర్డినేటర్ గారు మీకు పంపిస్తారు. గ్రామ శాఖ కూడా మీ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయో కూడా డాటా రెడీగా ఉంది. అలాగే పాంప్లెట్స్ రెడీగా ఉన్నాయి. ఆ పాంప్లెట్స్ తో పాటు ఓటర్ లిస్ట్ కూడా ఉంది. వీటితో పాటు ఇక ఏజెంట్ ఫామ్స్ కూడా పంపిస్తున్నాం, ఏజెంట్ ఫామ్స్ కూడా వస్తున్నాయి. ఏజెంట్ ఫామ్స్ తో పాటు మెటీరియల్ అంతా పంపిస్తా ఉన్నాం. కానీ ఈ ఇరవై ఏడు తారీఖు నాడే ఉప ఎన్నిక ఉంది కాబట్టి ఈ ఇరవై ఏడు తారీఖు లోపల ఒక్కొక్క ఓటర్ను రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు కలిసి పలకరించి మెప్పించాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇక టిఆర్ఎస్ గురించి అంటే పెద్ద మాట్లాడుకోలే, ఏం లేదు, వాళ్ళకు వాళ్ళే. ఏది మన వాళ్ళు వస్తారుగా పెద్ద వాళ్ళు వచ్చి ఇట్లా కొట్టుకోరు, ఆ పరిస్థితి ఉంది ఇప్పుడు వాళ్ళది. ఇప్పుడు ఆయన పోటీ చేస్తే ఆ పల్లారాజేశ్వర రెడ్డి మనిషి అని ఎవరు పత్తకు మద్దతు ఇచ్చేటోడే లేకుండా పోయిండు. ఆయన ఈడంగా వస్తుంటే ఆడంగా వెళ్ళిపోయాడు. పల్లారాజేశ్వర రెడ్డి కేటీ రామారావు ఇద్దరు కూర్చొని మీటింగ్ పెట్టినాడు. పెట్టి మనం మన అభ్యర్థిని గెలిపిద్దాం రాజా అని అందరిని పిలిస్తే నూట యాభై మందిని పిలిస్తే నలభై మంది వచ్చి అందరు దుమ్మకొట్టినాడు. ఒక అట్లా అయిపోయింది వాళ్ళ పరిస్థితి. ఇక బీజేపీ ఆయన వస్తాడు, పాపం ఆయన ఏమో అన్ని లేదు, ఆయన ముసలాయన. ఇక ఆయన వీడికే నలవడం అయ్యే వరకు ఎన్నికలు అయిపోతాయి, పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇక అసలు కథ ఏంటంటే, ఇక ఎట్టి పరిస్థితిలో మల్లన్నను ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించే శక్తి లేదని కేటీ రామారావు కొత్త దుకాణం తెరిచిండు. ఇప్పుడు ఏంది, teenmar mallanna మంచోడు కాదు వాళ్ళ కథ. మొన్న మొన్న యూట్యూబులు పెట్టించిండు, ఇరవై యూట్యూబులు పెట్టించి వాళ్ళందరినీ పిలిచి ఏమిరా మీకు ఏం చెప్పినా ఏం చేస్తున్నారు అంటే, ఏం చెప్పినావు సార్ అంటే teenmar mallanna మంచోడు కాదని రోజు రెండు వీడియోలు తయారు చేయరు అని చెప్పినా కదా అంటే, చెప్పినావు సార్ అంటే, ఏమారా మరి అంటే చేస్తున్నాం కానీ జనం నమ్మతలేరు సార్ అని చెప్తున్నారు. ఏమన్నా అవినీతికి, బ్లాక్ మెయిలింగ్కి, దోపిడీకి, ఈ అన్నిటికీ పట్టేదారులు అయితే అది కేసీఆర్ కుటుంబం. మనమా teenmar mallanna రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు నా కుటుంబ ఆస్తులన్నీ ప్రభుత్వానికి రాసిచ్చి వచ్చిన మొనగాని నేను, నువ్వు మాట్లాడతావా కల్వకుంట్ల తారక రామారావు? సిగ్గు లేకుండా ఇవాళ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని బ్లాక్ మెయిలర్ అని మాట్లాడుతావు కల్వకుంట్ల తారక రామారావు. మీ దందాలన్నీ, మీ చెంచాగిరులన్నీ, మీ భూ కబ్జాలన్నీ ఖచ్చితంగా రేపు మీరు అలా కూర్చొని చెంచలు కూడా జైల్లో రాసుకుందరు తీరి మీరు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఒక్క teenmar mallanna, ఇప్పుడు అందరికీ తీన్మార్ మల్లన్ననే. ఏందిరా అంటే teenmar mallanna మంచోడు కాదు, ఎట్లరా అంటే ఏమో నాకు తెలియదు అది, ఎట్లరా అంటే ఏం లేదు. వందల మంది బిడ్డలకు, నా బిడ్డలకు ఎవరు కావద్దని వందల మంది బిడ్డలకు ఆపరేషన్ చేయించిన teenmar mallanna చెడ్డోడా? ఇదే Jangaon, ఇదే ప్రాంతం నుంచి ఓ యాదవుల బిడ్డను అమెరికాలో చదివిపిస్తా ఉన్నాడు ఇలా teenmar mallanna చెడ్డోడా? ఇదే ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ఎంబీబీఎస్ సాధించినటువంటి ముస్లింల పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు తీసుకొచ్చి ఎంబీబీఎస్ చదివిస్తున్న teenmar mallanna చెడ్డోడా? నీ ముఖానికైనా నీ పని చేసుకొచ్చినావా? ఒక్కసారి నా క్యూన్యూస్ ఆఫీస్కి వచ్చి చూడు, ఈయనంత మంది ఉంటారు ఆడ రోజు పొద్దుగాల.
ఎన్నడన్నా పేద ప్రజలని నీ ప్రగతి భవన్ గేటు కూడా ముట్టుకోనియలే కేసీఆర్. నువ్వు ఇలా మా ఆఫీస్ కాడ చూడు, బరాబర్ నా షేర్ తప్ప అన్నిట్లలో కూర్చొని ఎగురుతూ పోతారు జనం. ఇలా ఒక teenmar mallanna ఎవరు గెలిచినా పర్వాలేదనే teenmar mallanna గెలిస్తే కష్టం అనేది వస్తే తంతాడని ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టాం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు నువ్వు, పల్లా రాజేశ్వర రెడ్డి నువ్వు, మీ ఇద్దరు ఊచలు లెక్క పెట్టక తప్పది. నీ పదవీ కాలం ఎక్కువ రోజులు ఉండని పల్లా రాజేశ్వర రెడ్డి, నువ్వు అడ్డంగా దొరికిపోయిన దొంగ. మా ప్రతాపన్న హైకోర్టులో రిట్ వేసిండు, ఆ పిటిషన్ ఇప్పుడు స్వీకరించింది హైకోర్టు. నువ్వు ఖచ్చితంగా దోషిగా తేలుతావన్న నమ్మకం మాకుంది. సోదరులారా, మరి సమయం తక్కువ ఉంది. teenmar mallanna గురించి ఏం చెప్పాలి మీకు తెలియదు కదా teenmar mallanna ఏదో. కాబట్టి ఈ ప్రాంతం బిడ్డను, ఈ పార్లమెంట్ సెగ్మెంట్ బిడ్డను ఒక్క అవకాశం ఇప్పించండి. ఒక్క మాట అయితే చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పట్టభద్రులకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా మీ ఓటు ఖరాబు చేయను, మీరు తల ఎత్తుకొని తిరిగేటట్టు చేస్తా అని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అన్నా పెద్దలు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్నకు వెన్ను ముఖగా నిలబడి ఇక్కడ ఉన్నటువంటి దుర్మార్గులను పారదోలడానికి మేము అండగా నిలబడతాం అన్నకు అని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకు ఓటర్ లిస్టు, మీ పాంప్లెట్స్, మీ మెటీరియల్ అంతా భవానక్క గారు, అలాగే ఇక్కడ శివరాజ్ గారు, వీళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసిస్తారు. మీకు ఏ కష్టం ఉన్నా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అన్నకు ఒక్క కాల్ చేయండి, ప్రతాప్ అన్న మీకు నిలబడి మీకు ఏ కష్టం ఉన్నా వెంటనే వెంటనే అవన్నీ సార్ట్అవుట్ చేస్తాడని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్న పెద్దలు ప్రతాప్ రెడ్డి గారికి శిరస్సు వంచి నమస్కరించి ధన్యవాదాలు.